Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీకి, అదేవిధంగా మంగళగిరి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే నవులూరు విలేజ్లో మనకి G+2 అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం 53,60,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. మంచి ప్రాపర్టీ అనమాట అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ రేట్కి అనేది సేల్కి వచ్చిందనమాట. ఇదే ప్రాపర్టీని డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే సుమారుగా మనకి 70 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. ఒక ఆఫర్ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం అనమాట. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 13 కిలోమీటర్ దూరం ఉంటుందండి. అలాగే మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి 2 కిలోమీటర్ దూరం ఉండే నవులూరు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తంగా 90.6 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 అందమైన బిల్డింగ్ అనమాట అండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 21 అండి, లోతు వచ్చేసరికి 47 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 90.6 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 అందమైన బిల్డింగ్ అనమాట అండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందనమాట. సో ఇది మనకి రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా బాగుందనమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో మనకి ప్రజెంట్ ఈ హౌస్ ముందు రోడ్డు అయితే వేయలేదండి, మట్టి రోడ్డు అయితే ఉందన్నమాట. మట్టి రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగుంటుంది అనమాట అండి. సో మనకి నవులూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ అనేది కేవలం 53,60,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద బట్టి 54 కావచ్చు, 54 50,000 అవ్వచ్చు, 55 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.